అందరికీ నమస్కారం. మీకు ఇప్పటికే నా గురించి కొంత సమాచారం అంది ఉంటుంది. అయినప్పటికీ నేను పరిచయం చేసుకోవడం అవసరం కాబట్టి, నా పేరు మదనం గంగాధర్, ఆర్మూరు వాసిని, నిజామాబాద్ జిల్లా. నేను పుట్టి పెరిగి చదువుకున్నది, స్కూల్ విద్యను అభ్యసించింది ఆర్మూర్ పట్టణంలో. తర్వాత నిజామాబాద్, అదేవిధంగా ఉస్మానియా యూనివర్సిటీ విద్యార్థిగా పీజీ చేశాను. పీజీ అనంతరం నేను 22 సంవత్సరాల వయసులో సబ్ ఇన్స్పెక్టర్గా సెలెక్ట్ అయ్యాను. ఆ తర్వాత వివిధ స్థాయిల్లో 26 సంవత్సరాల పాటు పోలీస్ డిపార్ట్మెంట్లో పనిచేసి ముఖ్యమంత్రి సర్వోన్నత పథకం మరియు ఇతర పథకాలతో పాటు 200 సార్లు అవార్డు తీసుకొని సత్కరించబడ్డాను. అయితే జీవితంలో ఒక సంచార జీవిగా, బాల కార్మికుడిగా, న్యూస్ పేపర్ బాయ్గా, ఒక క్రీడాకారుడిగా, ఎన్సీసీ క్యాడెట్గా, ఇట్లా అంచెలంచెలుగా జీవితంలో ప్రమోషన్ పొందుతూ తెలివితేటలు, కావలసినటువంటి సమాచారాన్ని సేకరించుకుంటూ ముందుకు పోతూ నేను సబ్ ఇన్స్పెక్టర్గా సెలెక్ట్ అయ్యే వరకు అనుభవించినటువంటి, జీవితంలో అనుభవించినటువంటి ఒడిదుడుకులు, సమస్యలు, ఏవైతే అడ్డంకులు ఉంటాయో వాటన్నిటి దృష్ట్యా, ఆ అనుభవాల దృష్ట్యా, అదేవిధంగా సర్వీసులో ఉన్నప్పుడు కలిగినటువంటి అనుభవాలు, ప్రజల కష్ట సుఖాలు, ప్రజల యొక్క లోటుపాట్లు, అదేవిధంగా ప్రజలు అనుభవిస్తున్నటువంటి ఇంకా తీరని లోటు, తీరని సమస్యలు, వాటి పట్ల కూడా పూర్తి అవగాహనతో నేను సర్వీస్ చేయడం జరిగింది. అయితే సర్వీస్లో ఒక క్రమ పద్ధతిగా సర్వీస్ చేస్తున్నప్పటికీ social service, non political and non administration service చేస్తున్నప్పటికీ జీవితంలో ఒక 1-2% కంటే ఎక్కువ ప్రజా సమస్యలు తీర్చడంలో సఫలీకృతం కాలేక, ఆ సమయంలో ఇంకా పరిమితం కాకుండా, సర్వీస్కే పరిమితం కాకుండా, ఇంత జీవితానుభవము, అదేవిధంగా సర్వీస్ పట్ల అనుభవం ఉన్న వ్యక్తిగా నేను పూర్తిగా ప్రజాక్షేత్రంలోకి వస్తే ఆ దిశగా సమాజంలో, వ్యవస్థలో ఏదైతే మార్పు కోరుకుంటున్నామో ఆ మార్పు దిశగా మనం పయనించడానికి అవకాశం ఉన్నదని నేను కోరుకొని ప్రజాక్షేత్రంలోకి రావడానికి రాజకీయమైనటువంటి, రాజకీయ వేదిక అయినటువంటి అత్యంత నిర్ణయాత్మకమైనటువంటి వేదిక ఏదైతే ఉందో దాంట్లోకి రావడం జరిగింది. అంటే రాజకీయ వేదికకు రావడానికి కారణం ఏంటంటే ప్రజా సమస్యలను పూర్తిగా దగ్గర నుండి అర్థం చేసుకొని సాధించడానికి, పరిష్కరించడానికి అవకాశం ఉంటుందని నేను నిర్ణయించుకోవడానికి ప్రధాన కారణం. ఎందుకంటే జీవితంలో అనుభవించినటువంటి సమస్యలు, అనుభవించినటువంటి అనేకమైనటువంటి విషయాలు, సర్వీస్లో చూసినటువంటివి.